And I won't let go.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. ఈరోజు మన వీడియోలో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రాసక్తం గురించి చెప్పుకుందాం. తిరుమల అంటే తెలియని వారు ఉండరు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవము అని తెలుసుకున్న వాళ్ళు చాలామంది, తెలియని వాళ్ళు చాలా చాలా తక్కువ మంది ఉండొచ్చు. ఆ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రాశస్త్యం గురించి చెప్పుకుందామా? నాకు తెలిసినంత వరకు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గురించి ఎన్నో ఉన్నాయి. ఎన్ని చెప్పాలన్నా కూడా తనివి తీరదు. అందులో కొన్ని మాటలు చెప్పుకుందాం. ప్రతిరోజు ఒక భగవన్నామ స్మరణ లేకపోతే భగవంతుడి గురించి తెలుసుకోవడము చేస్తే చాలా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసంతా నింపుకొని అసలు ఎలా ఉన్నామో అని తెలుసుకోకుండా, ఎలా బతుకుతున్నామా అని అర్థం కాకుండా జీవిస్తూ ఉంటారు. ప్రతిరోజు దైవనామస్మరణ చేయడం వల్ల ఎంత పుణ్యం ఉంటుందో, వినడం వల్ల కూడా అంతే పుణ్యం ఉంటుంది. అందుకే ప్రతిరోజు ఏ దైవం గురించైనా, ఏ మహానుభావుడి గురించైనా, ఏ అవధూత గురించైనా మనము ఒక మారు వింటే మనకు అందులో ఉన్న కొన్ని అంశాలైనా మన మనసుని మేల్కొల్పుతుంది. అలాగే తిరుమల వెంకటేశ్వర స్వామి గురించి అమృతవాక్కులు తెలుసుకుందాం. ఓకేనా? ఎంతమంది దేవుళ్ళున్నా వెంకటేశ్వర స్వామి ప్రాసక్తమే వేరు. మన దేశంలో తిరుమల గురించి తెలియని వారు, మన రాష్ట్రంలో తిరుమలకు వెళ్ళని వారు అతి తక్కువ మంది ఉన్నారంటే అతిశయోక్తి కాదు. అలాంటి తిరుమల గురించి, అక్కడ వెలిసిన వెంకటేశ్వరుడు గురించి తెలియని గాథలెన్నో ఉన్నాయి. తిరుమల చరితామృతం దానిలో ఒక ఆసక్తికరమైన భాగం ఈరోజు చెప్పుకుందాం. తిరుమల శ్రీవారి ఆలయంలో గర్భగృహంలో ఈనాడు మనం చాలా విగ్రహాలు చూస్తాం. అయితే లోపల ఎన్ని విగ్రహాలున్నా అక్కడ జరిగేది ఏకమూర్తి పూజే. అంటే పూజా నైవేద్యం కైకర్యాలన్నీ ధృవబైరానికే. ధృవబేరం అంటే మూలమూర్తి. శిలా విగ్రహం ఎవరు ప్రతిష్ఠించింది కాదు, పద్మపీఠంపై ఉన్న అచల ప్రతిమ. ఈ విగ్రహం గురించి మొదట శంకరాజు భగవంతునికి ఆజ్ఞ తాను భగవంతుని ఎలా చూశాడో అలాగే విగ్రహం చేయించాడని, తర్వాత కాలంలో నిషాదుని వరాహస్వామి శ్రీనివాసుని వృత్తాంతం తెలిపి తొండమాను సహాయంతో ఆ విగ్రహాన్ని పుట్టలో నుండి తీయించి ఆలయం కట్టించమన్నాడని, పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం తర్వాత తొండమానుడు కట్టించిన 3 ప్రాకారాల, 2 గోపురాల, 7 ద్వారాల ఆలయంలో శ్రీనివాసుడుండేవాడని, యోగులకు దేవతలకు తపస్సంపన్నులకు కనపడేవాడని, అప్పుడు బ్రహ్మదేవుడు భగవంతుని అర్చామూర్తికి కలియుగంతం వరకు ఇక్కడే ఉండి పాపులను ఉద్ధరించి వారి పాపాలను నాశనం చేసి లోకాలను రక్షించమని కోరాడని బ్రహ్మ ప్రార్థన మన్నించి స్వామి అర్చనామూర్తిగా శ్రీ వెంకటాచలంపై ఉన్నాడని పురాణాలలో ఉంది. ప్రస్తుతం తిరుమల వెంకటేశ్వరుని విగ్రహం ఆగమనాతీతం. వైఖానస, పాంచరాత్ర, శైవ శాక్తేయ ఆగమనాలతో ఏ దేవతామూర్తి ఎలా ఉండాలి, నిల్చున్న మూర్తి ఎలా ఉండాలి, కూర్చున్న మూర్తి ఎలా ఉండాలి, శయనమూర్తి ఎలా ఉండాలి, విష్ణు విగ్రహాలు ఎలా ఉండాలి, అవతార రూపాలు ఎలా ఉండాలి, వాటి పరిణామాలు, ఆయుధాలు, అలంకారాలు ఎలా ఉండాలన్న నిర్ణయం చేయబడింది. కానీ శ్రీనివాస విగ్రహం ఏ ఆగమనాల్లో చెప్పిన విగ్రహం లాగనో లేదు. అంటే ఈ విగ్రహం ఆగమనాలు పుట్టుక ముందు నుండి ఉందని గ్రహించాలి. పూజా విధానం జరగాలి కనుక తన పూజ వైఖానస ఆగమనం ప్రకారం జరగాలని భగవంతుడే ఆదేశించినట్లు పురాణం చెబుతుంది. అలాగే ప్రాచీన కాలం నుండి ఈనాటి వరకు వైఖానస పూజా విధానమే కొనసాగుతుంది. శ్రీనివాసునికి కుడి వక్షస్థలంలో శ్రీదేవి ఉంది. 4 చేతులతో 2 చేతులు పైకెత్తి ఆయుధాలు పట్టుకోవడానికన్నట్లు ఉండే మూడవది వరదహస్తం, నాలుగవది కటిహస్తం. అతికించిన బంగారు శంఖచక్రాలు పైకెత్తిన చేతులకుంటాయి. పాదాలు ఆశ్రయించమని చూపుతున్నట్టుగా వరదహస్తం. అలా ఆశ్రయించిన వారికి ఈ సంసారం
సాగరం కటిలోతే అని సూచించేలా కటిహస్తం. మరి ఈ మూర్తికి ధనస్సు ఏది? శిలప్పదికారంలో ఈ మూర్తి వర్ణన ఇస్తూ భుజాల దగ్గర అమ్ముల పొది, ధనస్సు ఎల్లప్పుడూ ధరిస్తుండడం వలన కలిగిన ఒరిపిడిని పడిన చారలు విగ్రహాలకున్నాయని చెప్పబడింది. కాలంలో చోళ చక్రవర్తికి తన ఆయుధాలు 5 ఇచ్చినట్లు చెప్పబడింది. ఈ ధనస్సు ధరించే సూచన కృష్ణావతారానికి ముందు తన రామావతారాన్ని సూచించేదిగా ఉంది. కనుకనే గర్భాలయంలో శ్రీ వెంకటేశ్వరుడి 5 మూర్తులు కాక రామకృష్ణుల విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ స్వామికి జరిగే సుప్రభాతం మేల్కొలుపు నుండి అర్చనలు, సహస్రనామార్చనలు, మంత్రపుష్పములు అన్నిటిలో విష్ణు పరంగానే కాక అవతార రూపాలలో రామకృష్ణావతారాలు విశేష ఘటనా ప్రాసక్తి చాలా ఉంది. ఇది రామావతారానికి కృష్ణావతారానికి ఈ అర్చనా రూపానికి పూర్తి సంబంధం ఉందని, భేదం లేదని చూపడానికి నిదర్శనం. ధ్రువబేరం మూల విగ్రహానికి మెడలో ఎప్పుడూ తీయని కౌస్తుభహారం ఉంటుంది. చేతులకు విగ్రహంలో నాగాభరణాలు చిహ్నాలు లేవు. బంగారు నాగాభరణాలే అలంకారాలుగా వేస్తారు. పురాణాల కాలంలో శ్రీనివాసుని విగ్రహ సమయంలో, శ్రీనివాసుని వివాహ సమయంలో 2 నాగాభరణాలు ఆకాశరాజు అల్లునికి బహుకరించారన్నట్లుగా భవిష్య పురాణంలో చెబుతుంది. కానీ ఇప్పుడున్న నాగాభరణాలు అవి కావు. ఒక నాగాభరణాన్ని గజపతి వీర నరసింహరాయలు చేయిస్తే రెండవది రామానుజులు చేయించారని చారిత్రల చెబుతున్నాయి. ఆగమన ప్రకారం ధ్రువబేరానికి అంటే మూలమూర్తికి అనుబంధంగా ఉండే విగ్రహాలు కౌతుక బేరం, సపన బేరం, ఉత్సవ బేరం, చివరకు బలిబేరం. విగ్రహాలు ఆగమాల్లో చెప్పినట్లు లేకపోయినా గర్భగృహంలో ఉన్నాయి. ప్రతిరోజు స్పనలో మండలంలో రాత్రి ఏకాంత సేవ అంటే పవలింపు సేవ జరిగేది భోగా శ్రీనివాసునికే. బంగారు ఊయల పరుపు మీద స్వామిని నేతితో వేయించిన జీడిపప్పు నైవేద్యంగా పెట్టి అన్నమయ్య వంశం వారు లాలి పాడుతుండగా, తరికొండ వేంగమాంబ ముత్యాల హారతి ఇస్తుండగా స్వామివారు శయనిస్తారు. లాస్ట్ ముత్యాల హారతితో స్వామివారు నిద్రలోకి జారుకుంటారు. తెలిసిందా స్వామివారి విగ్రహం ఎంత విశిష్టత ఉందో? అందుకే కలియుగ దైవం అన్నారు. ఎంతో దూరం నుంచి అలసి సొలసిపోయిన వెంకటేశ్వర స్వామిని లోపలికెళ్ళి అంత ఇబ్బందులు పడుతున్నా, రకరకాలుగా ఇక్కిటిసలాటగా ఎంత తోపులాట ఉన్నా స్వామివారిని ఒక్క సెకండ్ చూపించిన మరు సెకండ్ బయటికి రాగానే స్వామిని మళ్ళీ ఎప్పుడు చూస్తామా అని ఎదురు చూసేది. అదే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటే. మరు నిమిషం తన దగ్గరికి రంపించుకుంటాడు. ఎన్ని కష్టాలున్నా పోగొడతాడు. ఎన్ని బాధలు పడుతున్నా, ఎన్ని సమస్యలతో ఉన్నా అన్నీ తీర్చగలిగే ఏకైక స్వామి మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి.
విన్నారుగా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా యొక్క ప్రతి వీడియో పూర్తి వరకు వినండి. కొంతవరకైనా నాకు తెలిసింది చెప్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు.